నమస్తే, welcome to mega box office. Sharada గారి గురించి మేము చెప్పాలా? తన సినిమాలు చాలు ఎంత గొప్ప నటి అని చెప్పటానికి. ఒక్కసారి అమ్మ రాజీనామా సినిమా చూస్తే తెలుస్తోంది, మన కళ్ళల్లో నీళ్లు తిరగక మానవు. లేటెస్ట్ గా తెలుగు నేలపై పుట్టి దక్షిణ భారత చిత్రసీమలో తన నటనతో చెరగని గుర్తు వేసిన లెజెండరీ నటి శారద మరోసారి అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. మలయాళ చిత్ర పరిశ్రమకు ఆమె అందించిన అపూర్వమైన సేవలకు గాను కేరళ ప్రభుత్వం అందించే అత్యున్నత సినీ పురస్కారం జేసీ డేనియల్ అవార్డు 2024కు ఆమెను ఎంపిక చేసింది. ఈ విషయాన్ని కేరళ సాంస్కృతిక వ్యవహారాల శాఖ మంత్రి సాజీ చెరియన్ శుక్రవారం తిరువనంతపురంలో అధికారికంగా వెల్లడించారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు కింద 5 లక్షల నగదు, ప్రశంసా పత్రం, జ్ఞాపికను శారదకు అందజేయనున్నారు. జనవరి 25న తిరువనంతపురంలో జరిగే కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్ చేతుల మీదుగా ఈ పురస్కారం ఆమెకు అందనుంది. 2017లో జేసీ డేనియల్ అవార్డు గ్రహీతగా నిలిచిన ప్రముఖ గీతా రచయిత శ్రీకుమరన్ తంబి అధ్యక్షతన ఏర్పాటైన జ్యూరీ శారదను ఈ గౌరవానికి ఏకగ్రీవంగా ఎంపిక చేసింది. ఈ కమిటీలో నటి ఊర్వశి, సినీ నిర్మాత బాలు కిరియత్ సభ్యులుగా ఉండగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అకాడమీ కార్యదర్శి సి అజయ్ కన్వీనర్ గా వ్యవహరించారు. శారద అసాధారణ ప్రతిభ కలిగిన నటి అని జ్యూరీ ప్రశంసించింది. తన నటన ద్వారా మలయాళ చిత్రసీమకు 2 జాతీయ ఉత్తమ నటి అవార్డులు తీసుకొచ్చిన ఘనత ఆమెకే దక్కిందని పేర్కొంది. 1960ల నుంచి దాదాపు 2 దశాబ్దాల పాటు మలయాళీ మహిళల జీవన వేదనలను, వారి సహనాన్ని, భావోద్వేగాలను తెరపై అద్భుతంగా ఆవిష్కరించారని, పాత్రలో పూర్తిగా లీనమై ప్రేక్షకుల హృదయాలను కదిలించారని జ్యూరీ అభిప్రాయపడింది. శారద 1945 జూన్ 25న ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో వెంకటేశ్వరరావు, సత్యవాణీదేవి దంపతులకు జన్మించారు. ఆమె అసలు పేరు సరస్వతీదేవి. తెలుగులో ఇద్దరు మిత్రులు చిత్రంతో నటిగా పరిచయమై ఆ తర్వాత తన పేరును శారదాగా మార్చుకున్నారు. 1965లో ఇనప్రావుకల్ చిత్రంతో మలయాళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. తులాభారం 1968, అదూర్ గోపాలకృష్ణన్ దర్శకత్వంలోని స్వయంవరం 1972 చిత్రాలకు గాను ఆమెకు జాతీయ ఉత్తమ నటి అవార్డులు లభించాయి. ఆపై తెలుగులో వచ్చిన నిమజ్జనం 1977 చిత్రంతో మూడోసారి జాతీయ ఉత్తమ నటిగా నిలిచి సినీ చరిత్రలో అరుదైన ఘనత సాధించారు. మురప్పెన్ను, త్రివేణి, మూలధనం, ఎలిప్పతాయం, రాప్పకల్ వంటి ఎన్నో క్లాసిక్ చిత్రాల్లో ఆమె పోషించిన పాత్రలు నేటికీ ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. 125కు పైగా మలయాళ చిత్రాల్లో నటించి అక్కడి ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు శారద. ఇలాంటి మహత్తర నటికి రాష్ట్ర అత్యున్నత సినీ పురస్కారం దక్కడం పూర్తిగా సముచితమని జ్యూరీ స్పష్టం చేసింది. జాతీయ స్థాయిలో 3 సార్లు ఉత్తమ నటిగా ఎంపికై ఊర్వశి అవార్డు అందుకున్న తర్వాత ఆమె పేరుకు ముందు ఊర్వశి అనే గౌరవ బిరుదు స్థిరపడిపోయింది. అప్పటి నుంచే ఆమెను సినీ లోకం అభిమానం ఊర్వశి శారదగా పిలవటం మొదలుపెట్టింది.